ఉండుండి మొత్తము ఏమంటారు, పికప్ డౌన్ అయిపోయింది మొత్తం బండిది. అసలు ఏం అర్థం కాలే. సైలెన్సర్ నుంచి గబ్బు వాసన ఒకటి వస్తుంది, చాలా ఘోరంగా వచ్చింది వాసన. తాళం తిప్పినా ఉలుకులేదు పలుకులేదు. క్యాబిన్ మొత్తం లేపిన మన బండిది. ఫీజుల ప్రాబ్లం ఉందేమో అని ఫీజులన్నీ చెక్ చేసిన, ఈ సెన్సార్ ప్రాబ్లం ఏమో కొడుతుంది మొత్తం మొత్తం దోలాడిన. మొత్తానికి అయితే అటు ఇటు కష్టపడుకుంటూ మొత్తం రాజానగరం ఐచర్ షోరూమ్కి అయితే వచ్చేసినాము. Welcome back to our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. మనకైతే కూర్చున్న మూడు రోజులకి ఎలా అయితే కిరాయి అయితే దొరికింది. హైదరాబాద్ ఏం దొరుకుతలేవు, డైరెక్ట్ బెంగళూరు దొరికింది. ఇక్కడ నుంచి మనం లోడింగ్ వచ్చేసి జగ్గంపేట లోపల పెద్దపల్లి దగ్గరికి వెళ్ళాలి. అక్కడ నుంచి బెంగళూరు కంటే మనం వెయిట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం అక్కడికి. బండి ఈ నుంచి అయితే ఏడ ఆ పనికి లేదు, డైరెక్ట్ పెద్దాపురం వెళ్ళిపోవాలా. ఆడైతే లోడింగ్ ఉంది మనకు. ఆల్రెడీ ఆ ట్రాన్స్పోర్ట్ కాడ ఏమొస్తారు అని చెప్పి బయలుదేరిపోయినా. బెంగళూరుకి అయితే వచ్చింది. ఎటో ఒక సైడు ఇప్పటికే మూడు రోజులు కూర్చున్నా, మళ్ళీ ఇవాళ కూడా కూర్చుంటే కాని పని. ఏదో ఒక సైడ్ వెళ్ళిపోదామని అయితే వెళ్ళిపోతున్నా. డైరెక్ట్ పెద్దాపురం వెళ్ళిపోదాం. ఇంకా ట్రాన్స్పోర్ట్ నుంచి బయటకు వచ్చే రోడ్ అయితే ఎక్కేసి మన పాత టోల్ గేట్ దాటేసిన ఆల్రెడీ. ఇప్పుడు తీసేసారు కదా టోల్ గేట్, అది ఆ టోల్ గేట్ దాటేసిన గాజువాక కన్నా ముందు. ఇక మనకు నెక్స్ట్ వచ్చేది పరవాడ. పరవాడ ఇది దాటేసుకొని తొందర తొందరగా వెళ్ళిపోవాలా. ఆల్రెడీ వాళ్ళకి చెప్పిన మూడు గంటల వరకు వస్తా అని చెప్పిన, సరే అని అయితే అన్నారు. అనకాపల్లి దాకా వచ్చిన ఎట్లా వేడి ఉంది అంటే అంత వేడి. బండి నడుస్తుంది మళ్ళీ రన్నింగ్ బండే, గాలి వస్తుంది కానీ చెమటలు పోతలేవు. ఎంత కొట్టు వేడి వేడి అవుతుంది లోపల. ఇది దారుణం ఉంది వైజాగ్. అబ్బా మొత్తం నానిపోయినా లోపల బయట. ఒక కలర్ ఉన్న షర్ట్ ఒక కలర్ అయిపోయింది. గాలి వస్తుంది మరి చేతులు బయట పెట్టినా ఏది బయట పెట్టినా ఎండ మాత్రం చంపు చంపుతుంది, వేడి ఇట్లా ఉబ్బుతుంది లోపల నుంచి. అనకాపల్లి అనకాపల్లి అప్పుడెప్పుడో బయలుదేరితే ఇంక ఉన్నా.
కస్టమర్ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు, తొందర రా బాబు, అర్జెంట్ అర్జెంట్ అర్జెంట్. ఈ అర్జెంట్ చల్లకుండా ఏం తక్కువ ఉందా? నూట నలభై నూట నలభై ఐదు కిలోమీటర్లు ఏముంది నేనున్న లొకేషన్ నుంచి పెద్దాపురంకి. ఏడ తొక్కొద్దా, పోయేది పోతూనే ఉన్నా, అర్జెంట్ అర్జెంట్ అర్జెంట్. ఇప్పుడే ఎలా మంచిలు అయితే దాటినా నేను, అదే చెప్పిన, ఎలా మంచిల దగ్గర ఉన్నా అని చెప్పిన. ఏం చెప్పాలా, నువ్వు తొందరగా వచ్చేలా చూసుకో అమ్మా. సరే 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 అని చెప్పేసి ఏం చెప్పాలా. వస్తేనేమో ఇట్లా వస్తాయి అర్జెంట్ అని, లేకపోతే రెండు రెండు రోజులు కూర్చో కూర్చో పెడతాయి. ఇక్కడ సైడ్ రోడ్డు మీద మంచిగా వేస్తారు ఇట్లా, మన సైడ్ అట్లా ఉండదు. రెండు పెట్టారంటే చాలు, ఇంత దూరం పెట్టిరు, ఆడ దగ్గర పెట్టిరు. కొబ్బరి చెట్లు ఎంత మంచిగా కనబడుతున్నాయి, కొబ్బరి తోట అది. ఇలా పొద్దు నుంచి ట్రాన్స్పోర్ట్లో కూర్చొని కూర్చొని అన్నం మీద తినలేదు. టైం ఒకటిన్నర అవుతుంది, ఆకలి ఎత్తున్నట్టు అప్పటి నుంచి. ఇంతసేపు కూర్చున్నా ట్రాన్స్పోర్ట్ కాడ కూర్చొని కూర్చొని కూడా కాలే. మా తొందరగా అయిపోతుంది కదా, ఏదో ఒక లోడ్ దొరుకుతుంది కదా అనుకున్నా. అట్లా అని చెప్పి ఛాన్స్ కూర్చున్నా కానీ ఫలితం లేకుండా పోయింది. డైరెక్ట్ నుంచి వెళ్ళిపోయి లోడింగ్ అయితే వేసుకుని డైరెక్ట్ బెంగళూరు, ఆగేదే లేదు. ఆ ఫుల్ లోడ్ వేసుకుని పోతుంది బండి అయితే, మంచిగా ఉంది మొత్తం. మొత్తానికి అయితే తుని దగ్గరికి అయితే వచ్చేసినాము. తుని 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 మనకు ఆల్రెడీ లేట్ అయితేనే ఉంది. ఎంతగానం కొట్టు ఏదో ఒకటి అడ్డం వస్తూనే ఉంది. తుని దగ్గర ఉన్నాం. ఇంకా ఈ నుంచి అయితే ఒక గంట గంటన్నరలో వెళ్ళిపోతాం. రెండు రెండున్నర కావస్తుంది, ఒక గంట అనుకుంటున్నాను, రెండున్నర మూడున్నర ఈజీగా పోయి గంట దెబ్బ దెబ్బ వెళ్ళిపోయి తొందరగా అయితే లోడ్ అయితే వేసుకోవాలా. ఆయన మళ్ళీ ఇంకోసేపు ఆగితే ఫోన్ చేస్తాను అనుకుంటున్నా.
సాయంత్రం పూట కొబ్బరికాయ లోడింగ్ గురించి కొబ్బరికాయలు లోడింగ్ దొరుకుతాయి ఇక్కడ. ఇలా పెట్టుకొని ఉంటారు రాత్రి కాగానే. పచ్చని అడవి శాఖ.
Incoming data identified by Truth.
Kathipudi దాకా వచ్చిన, కత్తిపూడి కాడ లెఫ్ట్ కొట్టిన ఉండి నలభై కన్నా స్పీడ్ ఎక్కువ పోతలేదు బండి, నలభై దాటలేదు. ఏమైంది అని చూస్తున్నా, ఏం లేదు, నలభై దాడుతూనే లేదు బండి. ఇంతకుముందు సైలెన్సర్ కానీ పొగలు వచ్చినాయి ఆల్రెడీ. నాకు అనుకున్న బాబు ఉండి మొత్తము ఏమంటారు పికప్ డౌన్ అయిపోయింది మొత్తం బండిది. అసలు ఏం అర్థం కాలే. సైలెన్సర్ నుంచి గబ్బు వాసన ఒకటి వస్తుంది, చాలా ఘోరంగా వచ్చింది వాసన. ఏం చేసినా దెబ్బ దెబ్బ దిగి యాడ్ బ్లూ ఉంటుంది కదా, యాడ్ బ్లూది మూత ఇప్పిన మూత ఇప్పినా కొంచెం కారింది, ఎంత తెల్లగా అయింది, కారింది, కారి మొత్తం తెల్లగా అయింది, మస్తు వాసన. మొత్తం పికప్ నలభై దాడతలేదు బండి. అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది కదా. మళ్ళీ ఒకసారి పెట్టయితే చెక్ చేస్తా. యాడ్ బ్లూ తాళం తీసేసిన, పెట్టి బండి స్టార్ట్ చేసి చూస్తా. అమ్మా ఏం టెన్షన్ టెన్షన్ అవుతుంది ఒకటేసారి బండ్లతోటి. అనుకుంటారు ఎంత తొందరగా వస్తున్నా ఏంది పరిస్థితి అని అనుకునే లోపు ఏదో ఒకటి అయ్యా. ఓరి తాళం పెట్టిన అసలు ఏం ఉలుకులేదు పలుకులేదు. చూపిస్తాగండి, తాళం తిప్పిన ఉలుకులేదు పలుకులేదు.
ఇది ఎక్కడ బాధ ఇది. క్యాబిన్ మొత్తం లేపిన మన బండిది. ఫీజుల ప్రాబ్లం ఉందేమో అని ఫీజులన్నీ చెక్ చేసిన, ఈ సెన్సార్ ప్రాబ్లం ఏమో కొడుతుంది మొత్తం. మొత్తం దోలాడిన ఏం లేదు. సెన్సార్ లేడేడునూ ఉన్నాయి అన్నీ. అసలు డిస్ప్లే కూడా రావట్లేదు బండిది. చిన్న పొరపాటు, అది ఏమైందో అర్థమవుతుంది అది. ఓ ఓ గోతులు ఊరు అమ్మ బండి ఎట్లా ఎక్కాలండి? నిన్ను కోరి నిగనం కోతులు ఉన్నాయి ఈడ. అమ్మ ఏడ మీద పడతాయి ఏమో ఇవి. అది ఉషు బుషు అంటే మొత్తం మీద పడి పడతాయి. అటు పోనీయకుండా ఉన్నాయి. ఏ అది కూర్చొని ఉన్నాయి చూడు. కరెక్ట్ ఎక్కుదాం అనుకున్నా, షో ఎక్కుదాం అనుకున్నా. ఫ్యాన్ కూడా బాగానే ఉంది. ఇంతకుముందు రన్నింగ్లో ఫ్యాన్ వచ్చిపోయిందంట, అది కూడా బాగానే ఉంది. చెక్ చేసిన, ఏం ప్రాబ్లం ఉండాలనే ఏమో అది. క్యాబిన్ దింపుదామని చెప్పి పోతే కోతులు ఎన్ని ఉన్నాయి తెలుసా? అది చూడు, ఈయన కూర్చొని ఉంది మళ్ళా. అటు పోనిస్తారే కోతులు, అన్ని కోతులే మళ్ళా. లైన్గా ఉన్నాయి బండ్ల కింద ఆడ. ఇగో ఎన్ని ఉన్నాయి చూడు. అటు పోనీకే ఛాన్స్ ఇస్తలేదు, కూర్చొని ఉన్నాయి మంచిగా. ఓ ఇది ఎటో వస్తుంది, మొత్తం మీదికి వస్తుంది అది. ఎన్నిగానం కోతులు పోతున్నాయి చూడు. రాగో గో గో గో. మన బండికి బ్యాటరీ ప్రాబ్లం ఏమో ఉన్నట్టుంది. ఎంత చేసినా ఏం రాలేదు, స్టార్ట్ అవుతలేదు బండి అయితే. వేరే ఆన్లైన్లో చూసి బ్యాటరీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిన, వస్తున్నారు. ఒక ఇరవై నిమిషాలు టైం చెప్పారు వాళ్ళు. ఇరవై నిమిషాలు అయిపోయిన తర్వాత అలా బ్యాటరీ తీసుకొని బండికి బ్యాటరీ పెట్టి ఒకసారి కొట్టి చూద్దాం, అయితే అయింది లేకుంటే లేదు. ఓపిక లేదు మొత్తం. ఎండ మొత్తం కొట్టి కొట్టి ఆగం చేసి పెట్టింది అలా ఎండ. ఎక్కడికైనా పోదాం అనుకుంటారు, బండి కూడా అట్లనే ట్రబుల్ ఇచ్చింది. ఏం చేద్దాం, అది అనుకోకుండా జరిగిపోయింది, దానికి ఎవరేం చేస్తారు. బ్యాటరీ వచ్చినాక ఆయన వచ్చినాక ఆయన దాని పరిస్థితి ఏమో చూద్దాం. మొత్తానికైతే బండి స్టార్ట్ చేసుకొని బ్యాటరీ పెట్టుకొని అది చేసి ఇది చేసి మెల్లగా అయితే కత్తిపూడి దాకా వెళ్తే రిటర్న్ వెళ్తున్నా. అక్కడ ఏమైనా ఎలక్ట్రీషియన్ ఉంటే ఆడ చూసుకొని, లేకపోతే కాదు అంటే డైరెక్ట్ షోరూమ్కి అయితే వెళ్ళిపోతా. నలభై కన్నా ఎక్కువ స్పీడ్ పోతలేదు బండి.
మెల్లగా పోవాల్సి వస్తుంది. పార్కింగ్ లైట్లు వేసిన మెల్లగా పోతున్నా. మొత్తానికైతే అటు ఇటు కష్టపడుకుంటూ మొత్తం రాజానగరం ఐచర్ షోరూమ్కి అయితే వచ్చేసినాము. బండ్లు చాలా ఉన్నాయి. రేపు అయితే ఇప్పుడు అవుతుంది అంటాడు, లేకుంటే రేపు అవుతుంది అన్నాడు. చాలా టూ మచ్ ఉన్నాయి బండ్లు ఈడ. కాకపోతే తొందరగా అయిపోతుంది.